హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ సంతలో ఉన్నామండి. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ గొర్రెల మేకల మార్కెట్. ఇక్కడ వచ్చేసి గొర్రెలు ఉండవు, మేకలు, పొట్టెళ్ళు ప్లస్ మేకపోతులు, ఈ మూడు మాత్రమే ఉంటాయి. గొర్రెలు అయితే ఇక్కడ ఉండవు, చిల్లకల సంతకి వెళ్ళాలి. ఈ వారం ఈ వారం మేకపోతులు వచ్చేసి చాలా తక్కువ వచ్చాయి. పొట్టేళ్ళు కూడా మాక్సిమం తక్కువే వచ్చాయి. పండగ వారం కాబట్టి ఆ, రాలేదు అని చెప్తున్నారు. ఆల్రెడీ అడిగాను నేను, ఎందుకు మాల్ తక్కువ వచ్చింది ఈసారి అని. పండగ వారం కదా, ఎక్కువగా కొనరు అన్నట్లుగా తీసుకురాలేదంట. అసలు చూద్దాము రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. ఇక్కడ ఒక కట్ట ఉంది, మేపుడు పిల్లలండి ఇవి. చాలా తక్కువ వచ్చాయి ఈసారి. మేపుడు పిల్లలు కూడా ఒకటి రెండు కట్టలు ఉన్నట్లున్నాయి, రెండు మూడు కట్టలు ఉన్నాయి. పెద్దవి కూడా కొన్నే ఉన్నాయి. చూద్దాము అసలు ఏం రేట్లు చెప్తున్నారు ఏంటి. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
నిన్ను ఒక ఆరో ఏడో ఉన్నాయి నా పడుతున్నాయిగా.
ఆరో ఏడా? అక్కడ మూడు మూడు తొమ్మిది పది ఉన్నాయి. ఆరో ఏడన్నా మిగిలిన మూడు నేను తీసుకొచ్చిందేనా?
మరి ఎందుకు
మిగిలిన మూడు మరి నేను తీసేసుకుంటలే.
నేను కూడా వేసుకో.
ఎంత చెప్పావా ఈ జత? బేరానికి వచ్చారు. బాబాయ్ రేట్ అడిగితే చెప్పట్లేదు, వాళ్ళకి చెప్పుకుంటూ బిజీగా ఉన్నారు. వేరే కట్ట అడుగుదాం. ఇక్కడ వచ్చేసి ఒక ఐదు పిల్లలు ఉన్నాయి. ఎంత రేట్ చెప్పినావు తమ్ముడు? జత పదహారు వేలు. ఇవి వచ్చేసి జత పదహారు వేలు చెప్పారు. పదహారు వేలు ఫైనల్ రేట్ ఏం కాదు, ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. చాలా తక్కువ వచ్చాయి చూడండి. లాస్ట్ టైం నేను నందిగామ మార్కెట్ వచ్చినప్పుడు ఇవంతా కూడా ఇక్కడ మొత్తం మేకపోతులు ఉంటాయి, కానీ ఇప్పుడు అసలు ఏం లేవు మేకపోతులు. అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. అందరూ డల్ గా ఉన్నారు, ఎవ్వరు కూడా యాక్టివ్ గా లేరు. ఏదో ఒకటి అర ఒక్కొక్క పిల్లలు కొంటున్నారు. ఇక్కడ ఒక పెద్ద కట్ట ఉంది, అడుగుదాం.
లేకపోతే
ఎన్ని ఉన్నాయి తమ్ముడు?
పదిహేడు.
ఎంత చెప్పారు రేటు?
చాల్తీ లెక్క చెప్ప ఒకటి.
జత చెప్పు, ఒక్కొక్కటి వద్దులే.
పాతిక వేలు, పాతిక వేలు.
ఆ
ఎక్కువ ఎందుకు లేరా, తక్కువలో చెప్పు.
నువ్వు కరెక్ట్ చెప్పండి.
పాతిక వేలు.
జత ఇరవై ఐదు వేలు. జత వచ్చేసి ఇరవై ఐదు వేలుగా చెప్పారు. ఇవి కేజీల లెక్కైనా ఇస్తారా?
ఐదు వందలు.
లాస్ట్ టైం ఎవరో చెప్పారు కేజీల లెక్క అని.
వాడు పోయిందిలే, ఉన్నలే మా వాడు నవీన్ అనే.
అవునా? మీరు కూడా చెప్తారా? ఒక్క నిమిషం ఆగండి.
ఒకటి అటే ఉండు, నీ నెంబర్ చెప్దు. మరి వీళ్ళు వచ్చేసి లైవ్ వెయిట్ ఇస్తారంటండి. నెంబర్ ఇస్తాను, ఎవరికన్నా లైవ్ వెయిట్ లో మేకపోతులు కావాలి కాటా పరంగా అని అంటే నెంబర్ చెప్తారు, నోట్ చేసుకోండి. చెప్పండి అండి నెంబర్. ఎంత లైవ్ వెయిట్ అసలు?
నాలుగు యాభై.
నాలుగు యాభై.
నాలుగు యాభై. మీ నెంబర్ చెప్పుకోరా.
నెంబర్ చెప్పండి.
Number phone number.
తొంభై తొమ్మిది నలభై తొమ్మిది ముప్పై ఒకటి ఎనభై ఎనిమిది ఎనిమిది నలభై ఒకటి.
తొంభై తొమ్మిది నలభై తొమ్మిది ముప్పై ఒకటి ఎనభై ఎనభై ఎనిమిది నలభై ఒకటి. ఈ నెంబర్కి డయల్ చేయండి. కాటా పరంగా మేకపోతులు దొరుకుతాయంట వీళ్ళ దగ్గర ఎప్పుడూ కూడా. ఓకే, మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతాయంట.
మూడు వందల అరవై ఐదు రోజులు.
లైవ్ వెయిట్ లో మేకపోతులు ఎవరికైనా కావాలంటే ఆ నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, ఈ కట్ట ఎంత చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని ఉన్నాయి తమ్ముడు? ఎన్ని ఉన్నాయి? తీసే ఇప్పుడు వచ్చిన పిల్లలు చెప్పు. అప్పుడు తీస్తే అప్పుడు తీసిన పిల్లలు, ఇప్పుడు వచ్చినాయి చెప్పు.
పద్దెనిమిది పిల్లలు.
పద్దెనిమిది పిల్లలు. ఎంత రేటు చెప్పారు? ఇరవై ఒకటి. పద్దెనిమిది పిల్లలు ఇరవై ఒక్క వెయ్యిగా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది.
ఎంత పని?
ఇక్కడ ఒక కట్ట ఉంది. ఎన్ని ఉన్నాయి ఇవి?
ఎనిమిది ఎనిమిది
ఎనిమిది. ఎంత చెప్పారు?
పదివేలు.
ఒక్కొక్కటి పదివేలు.
Srivani YouTube channel.
జత జత ఇరవై వేలుగా చెప్పారు. పిల్ల పదివేలు అంట, జత ఇరవై వేలుగా చెప్తున్నారు. ఇవి ఇవి నాటు మేకపోతులు కావు.
రైతులు దీవా గోల దివాలేనా?
నా జీవాలా చూపించాలి, అవి ఆ రైతుకు కూడా చూపిస్తాలే.
మరి దివాళ చూసి రైతులు అడగాలిగా.
మీరు కనిపిస్తారంటే నాకేంది, బంగారం లాగా చూపిస్తా. ఎన్ని ఉన్నాయి బాబా?
పచ్చివాళ్ళమ్మా, పచ్చివాళ్ళు.
ఆ ఎంత చెప్తున్నారు?
ఇరవై ఒక్క చెప్తుండు, మేము పద్దెనిమిదిన్నరకు అడుగుతున్నాం.
ఏంది ఇరవై ఒక్క వెయ్యి చెప్తుండు.
ఇరవై ఒక్క చెప్తుండు, మేము పద్దెనిమిదిన్నర అడిగాం.
పదిన్నర, పద్దెనిమిదిన్నర, ఇరవై ఒక్క వెయ్యి వాళ్ళు చెప్పారంట.
పద్దెనిమిదిన్నర. కొనేది ఆయనే,
వీళ్ళు కొనేదెవరు, అమ్మేదెవరు?
ఆయన కొనేది. నేను బోకర్ని, అమ్మే ఆయన.
బాగరు కొనే ఆయన అమ్మే ఆయన, నేను రిపోర్టర్ నువ్వు కొనేయాలి. అది
ఏంటి
చెప్పాగా ఇరవై వేల ఐదు వందలు వేసుకున్నారు రా గిరిజా.
పదిహేడు వేలు వేసుకుంది.
అది బేరం జరుగుతుంది. ఇరవై వేల ఐదు వందలకి వాళ్ళు అడిగారు. ఇక్కడ వచ్చేసి నాలుగు పిల్లలు, ఐదు ఉన్నాయి. ఎంత చెప్పినావు తమ్ముడు?
ఒకటి పన్నెండున్నర చెబుతున్నాను అక్క.
పన్నెండు,
నర
జత ఇరవై ఐదు వేలు.
బేరం ఆడుకోవడం వాళ్ళకి నచ్చినంత.
అదే జత పాతిక వేలు చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు ఇవి. ఇవాళ రేట్లు గట్టిగా చెప్తున్నారు మీరు.
మనకు ఆడ పడవక్కర్లేదా, మనం కొనుక్కునేటప్పుడు ఎక్కువ కొనుక్కోవచ్చు.
ఆ అదే ఇక్కడ వచ్చేసి ఒక కట్ట ఉంది. ఈ కట్ట మీవా? ఎన్ని ఉన్నాయి?
పన్నెండు
ఎంత చెప్పారు?
ఇరవై రెండు వేలు.
జత ఇరవై రెండు వేలు. జత వచ్చేసి ఇరవై రెండు వేలుగా చెప్పారు. ఇవి వచ్చేసి
యూట్యూబ్ ఛానల్
ఇక్కడ ఒక మేపుడు పిల్లల కట్ట ఉంది. చిన్న పిల్లలు, చాలా చిన్న సైజు. ఇవి ఎవరివి?
రాయమ్మా.
ఎన్ని ఉన్నాయి?
పది
ఎంత చెప్పారు రేటు?
చూసుకో పిల్లలు. అయ్యో
జత ఏడు వేలా? జత వచ్చేసి ఏడు వేలుగా చెప్పారండి. చాలా చిన్న సైజులు ఇవి.
పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది వేలు
అన్ని చోట్ల బేరాలు జరుగుతున్నాయి. ఒక్కటి అరే అంటే కట్టలు తీసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ బక్రీద్ కదా, ఒకటి రెండు పిల్లలు కొనే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. కొన్నారా? ఎంత కొన్నారు దాన్ని?
ఒకటి తొమ్మిది నాలుగు కోటి ఒకటి తొమ్మిది లెక్క.
నాలుగు పోతులు ఒక్కొక్కటి జత పద్దెనిమిది వేలు. ఆ నాలుగు, ఇది ఒకటి మిగిలిపోయిందా?
ఇది ఒకటి తీసేసా.
ఆ నల్ల ఈ నాలుగు కూడా
ఒకటి తొమ్మిది
జత పద్దెనిమిది వేలుగా కొన్నారంట వాళ్ళు. మీరు ఎంత చెప్పారు చెప్పడం?
ఇరవై వేల ఐదు వందలు.
ఇరవై వేల ఐదు వందలు చెప్పారు. జత పద్దెనిమిది వేలకి కొన్నారండి. ఇదొక్కటి మిగిలిపోయింది. అప్ప
బాబాయ్ నా ఫోన్ ఒకటి ఉంది.
ఎంత ఎంత కొన్నారు?
పద్దెనిమిది వేల ఎనిమిది వందలు.
పంతొమ్మిది వేలు లెక్క అవి అయిపోయినాయి. ఇందాక చూపించాక ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు చెప్తున్నారు అని చెప్పేసి అవి పద్ పంతొమ్మిది వేలు లెక్క ఫైనల్ అయిపోయినాయి. ఇవి వచ్చేసి ఎన్ని ఉన్నాయి చిన్న? పదిహేడు. ఎంత చెప్తున్నారు? ఒక్కొక్కటి పద్నాలుగు వేలు. జత ఇరవై ఎనిమిది వేలు. జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఇక్కడ నాటు పోతులు చాలా తక్కువ ఉన్నాయండి, రావట్లేదు, దొరకట్లేదంట. అందుకని చెప్పేసి నాగ్పూర్ మేకపోతులు తీసుకొస్తున్నారు ఇక్కడ. ఈ నాటు మేకపోతులు ఈ కట్ట ఎంత చెప్తున్నారు చూద్దాం. ఎయ్యి ఎవరి ఎన్ని ఉన్నాయి బాబా?
నాలుగు ఎనిమిది పన్నెండు పిల్లలు.
పన్నెండు. ఎంత చెప్పారు జత?
జత వచ్చేసి
ఇరవై మూడు వేలు. పన్నెండు పిల్లలు ఉన్నాయంట. జత వచ్చేసి ఇరవై మూడు వేలుగా చెప్పారు. నాటు మేకపోతులు ఇవి. ఇందాక ఒక కట్ట చూపించాను, ఆ కట్ట ఈ కట్టే ఉన్నాయి నాటు మేకపోతులు. ఎన్ని ఉన్నాయి ఆడ? రెండే ఉన్నాయి కనిపిస్తున్నాయి. ఎన్ని పిల్లలు అని అడగకపోతే రెండే ఉన్నాయి నాకు కనిపిస్తున్నాయి. ఏం చెప్పారు బాబాయ్ జత? జత పన్నెండేలా? తీసుకెళ్ళిపోనా నేను? తీసుకెళ్ళిపోనా? ఏం చదువుతున్నావు నువ్వు? ఏం చదువుతున్నా? ఎనిమిది. జత పన్నెండు వేలకి ఇవి ఇస్తావా? ఖచ్చితంగా నేను నేను తీసుకెళ్ళిపోతా. పన్నెండు వేలు ఇచ్చి నేను తీసుకెళ్తా. అచ్చా, నువ్వు జత అని అడిగితే అన్నా.
నువ్వు ఏడకు వస్తారు వారం వారం ఏడకు వచ్చేవాడు ఎంత చేస్తావు?
జత ఇరవై నాలుగు వేలు అంట అయ్యి.
అయ్యా అయ్యా.
ఇక్కడ ఒక మేపుడు పిల్లల కట్ట ఉంది. ఇది ఎంత చెప్తున్నారు, ఎన్ని ఉన్నాయి అనేది చూద్దాం. ముప్పై మూడు శాలతీలు మొత్తం కట్ట కట్ట బేరం అడుగుతున్నారా?
చూసి చూపి చూపి
ఎంత చెప్పారు మీరు?
చెప్పు. ఏం బేరాలమ్మా నువ్వు బేరాలే కానీ కరెక్టే వస్తే.
జత పన్నెండు వేలన్నర చెప్పారా? ఎన్ పదిహేడున్నర.
పదిహేడున్నర.
అదే వాళ్ళు ఎంత అడిగారు?
వాళ్ళ పదిహేను వేలు అంటున్నారు.
రెండు వేలన్నర తేడా ఉంది.
ఏ ఊరు?
దెందుకూరు. జత పదిహేడు వేలన్నరగా చెప్పారంట, వాళ్ళు పదిహేనుకి అడిగారు. ఇంకా ఫైనల్ అవ్వలేదు బేరం, చూడాలి. మొత్తం కట్ట కట్ట అడిగారంట. ఓకే ఫ్రెండ్స్, ఉన్నంత వరకు చూపించేసాయి ఇవాళ మేకపోతుల మట్టుకి, ఒక్క కట్ట కూడా మిస్ చేయలేదు. ఓకే, మార్కెట్ ఎట్లుంది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.